హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన బీ నెట్వర్క్ గురించి అయితే చాలా అంటే చాలా అప్డేట్లు అయితే ఉన్నాయండి. అదే మన లిస్టింగ్ మెయిన్ నెట్ గురించి హింట్ అయితే రావడం జరిగింది. ఇంకా దాంతోపాటు మనకంటూ ఉన్న ఒక ప్రత్యేకమైన ఆప్షన్ అండి, దాని గురించి చెప్పబోతున్నాను. ఇంకా దాంతోపాటు మనం కొత్తగా వచ్చే వాళ్ళకి అంటే ఈ నెట్వర్క్లోకి గతంలో వాళ్ళకి బోనస్ ఏ విధంగా ఉండేది, అదేవిధంగా ఇప్పుడు బోనస్ ఏ విధంగా ఉంటుంది తెలుసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్లు మొత్తం అన్నీ తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ఒకటి మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఎక్కువ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, ముందుగా అయితే మన బీ నెట్వర్క్ యాప్ అయితే అప్డేట్ అయితే రాబోతుంది త్వరలోనే. సో అప్డేట్ రాబోతుందండి. అక్కడ మనం చూసినట్లయితే ఈ పోస్ట్ మనకి డిసెంబర్ పదో తారీఖు అయితే రావడం జరిగిందండి. డిసెంబర్ పది అయితే రావడం జరిగింది. సో ఒక చిన్న చేంజ్ అయితే వచ్చింది ఇక్కడ. Version one point two eight point eight అండి వర్షన్ అయితే. Bee wallet and D E X has been expanded from six to twenty block chains. గతంలో మనకైతే ఈ యొక్క యాప్లో వ్యాలెట్ ఉంది కదండి, వ్యాలెట్లో అయితే ఆరు బ్లాక్ చైన్స్ మాత్రం మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఇప్పుడైతే ఇరవై బ్లాక్ చైన్ టెక్నాలజీ మనకైతే అవైలబుల్గా రావడం జరిగిందండి. సో ఎవరైతే క్రిప్టో ట్రేడర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వ్యాలెట్ని మేనేజ్మెంట్ చేసుకోవడానికి అయితే ఈ యొక్క బీ యాప్లో మనకైతే అవకాశం ఇవ్వడం జరిగిందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంక దాంతోపాటు మనం చూసినట్లయితే ఈ యొక్క యాప్లో అయితే మనకి వ్యాలెట్ని క్రియేట్ చేసుకున్న తర్వాత క్రిప్టో ఫండ్స్ని కూడా మనం ఖచ్చితంగా మేనేజ్ చేసుకోవచ్చు. దీంట్లో వ్యాలెట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో వీడియో వెరీ సూన్ అండి, త్వరలోనే రాబోతుంది, వెయిట్ చేయండి, వచ్చేస్తుంది మన ఛానల్లో అయితే. అప్పుడు ఈ యొక్క డిఈఎక్స్ కూడా ఉందండి మన బి అయితే, బిలో చూసినట్లయితే. అసలు ఈ డిఎక్స్చేంజ్ అంటే చాలామంది తెలిసే ఉంటుంది ఇప్పటికల్లా. డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అండి, డిఈఎక్స్ డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అండి. ప్రతి ఎక్స్చేంజ్ మనకైతే తెలిసే ఉంటుంది. ప్రతి కాయిన్కి కూడా ఒక క్రిప్టో ఎక్స్చేంజ్ అనేది ఉండదండి. ప్రతి కాయిన్కి కూడా ఓన్ ఎక్స్చేంజ్ అయితే ఖచ్చితంగా ఉండదు. కానీ బీఈ నెట్వర్క్ వాళ్ళు కూడా డిఈఎక్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మన ఇంటర్లింక్ కూడా చూసినట్లయితే మనకి ఓన్ ఎక్స్చేంజ్ ఉంది, ఓన్ వ్యాలెట్ ఉంది కదండి. సేమ్ అదేవిధంగా మన బీఈ నెట్వర్క్ కూడా ఓన్ ఎక్స్చేంజ్ ఉంది ఆల్రెడీ, ఇంకా దాంతోపాటు ఓన్ వ్యాలెట్ కూడా ఉందండి. సో మనమైతే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ఈ రెండు ఫ్యాక్టర్స్ కూడా కాయిన్ వాల్యూని డిసైడ్ చేస్తాయి. ఈ రెండు ఫ్యాక్టర్స్ కూడా కాయిన్ వాల్యూని డిసైడ్ చేస్తాయి కాబట్టి నేను చెబుతున్నా అదృష్టవంతులు అని, ఊరికనే కాదండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే కింద క్యాప్షన్ అయితే ఉంది అక్కడ, యుటిలిటీ is the key. యుటిలిటీయే ఒక మార్గంగా ఉండబోతుందని చెబుతున్నారండి. ఎందుకంటే ఈ టోకెన్స్ ఏవైతే ఉన్నాయో మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఎక్కువ మంది చేతుల్లోకి అయితే వెళ్ళాలి, సర్క్యులేషన్ బాగా జరగాలి, అప్పుడు మాత్రమే కాయిన్ కంటూ ఒక మంచి వాల్యూ అనేది ప్రాపర్గా పెరుగుతున్న ఉద్దేశంతోనే ఈ యొక్క క్రిప్టో మైనింగ్స్ ఎవరైతే చేస్తారో, క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్స్ ఎవరు తీసుకొస్తారండి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఏం మొత్తం వచ్చేసి యూటిలిటీ మీద బేస్ అయ్యి ఉంటుంది. ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ కరెన్సీని యూజ్ చేయాలని ఒక ఉద్దేశంలో ఉంటారండి వాళ్ళందరూ కూడా. అందుకే ఇక్కడ యూటిలిటీ is the key అనే పాయింట్ మనకి చెబుతున్నారండి. సో ఇంక మనం చూసినట్లయితే ఇక్కడ మనకి డిసెంబర్ రెండో తారీఖు డిసెంబర్ రెండో తారీఖు అయితే ఒక పోస్ట్ అయితే వచ్చింది. అంతకంటే ముందుగా డిసెంబర్ ఒకటి అయితే ఇదే రావడం జరిగింది.
డిసెంబర్ ఒకటి మనకి అఫీషియల్గా వచ్చిన పోస్టులో ఏముందంటే good morning December make a wish. December నెల అయితే రావడం జరిగింది, మీకు ఏమన్నా విష్ ఉందా అని అడుగుతున్నారండి. జస్ట్ అంటే మన కోర్ టీం నుంచి అయితే వచ్చిన అఫీషియల్ పోస్ట్లో న్యూస్ చెబుతున్నాను మీకు. డిసెంబర్ ఒకటో తారీఖు అయితే గుడ్ మార్నింగ్ చెప్పారు. ఇంకా అదేవిధంగా మేక్ ఏ విష్ అని చెబుతున్నారు. This is the December month అని కూడా గుర్తు చేశారండి. అయితే మన కోర్ టీంలో సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే మాట్లాడారండి. అక్కడ పైన చూసినట్లయితే యూటిలిటీ is the key అనే పాయింట్ చెప్పారు. ఓకే, అది ఎందుకు చెప్పారు? కింద మొహమ్మద్ ముస్సా అనే ఒక వ్యక్తి అయితే ఒక ట్వీట్ వేయడం జరిగిందండి. మొహమ్మద్ ముస్సా గారు అయితే ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది. సో వారు ముందుకు ఏం చెబుతున్నారంటే the Bee network the Bee network D E X is hundred percent functional అని చెబుతున్నారు. అంటే మన డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో అది బాగా వర్క్ అవుతుందని చెబుతున్నారండి. కరెక్టే. సెకండ్ లైన్ మనం చూసినట్లయితే it will be on main net soon, keep an eye believers అని చెబుతున్నారండి. మనకి త్వరలోనే వెరీ సూన్ అని చెబుతున్నారండి. Main net soon, main net soon అని చెబుతున్నారు. సో మనకి రెండు వేల ఇరవై ఆరులోనే ఎక్స్పెక్ట్ చేయవచ్చు మనకైతే మెయిన్ నెట్ అయితే ఉండబోతుంది. అంటే మెయిన్ నెట్ అంటే లిస్టింగ్ అండి. మెయిన్ నెట్ అంటే లిస్టింగ్ అని అర్థం. కీప్ అండ్ I believers, ఈ యొక్క బీ నెట్వర్క్లో ఎవరైతే మైనింగ్ చేస్తారో వారికైతే బిలీవర్స్ అనే ఒక ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగింది. బిలీవర్స్ అనే ఒక ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగింది. నేను బిలీవరే, మీరు బిలీవరే. ఈ యొక్క యాప్లో ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో డే వన్ నుంచి అందరూ కూడానండి, అందరూ కూడా బిలీవర్స్ అని పిలువబడతారు. సో మీ కన్ను ఇక్కడ వేసి ఉంచండి. మెయిన్ నెట్ అయితే మనకి వెరీ సూన్ అని చెబుతున్నారండి. సో ఈ పోస్ట్ ఒక నార్మల్గా మనలాంటి వ్యక్తి అయితే వేయడం జరిగింది ఈ పోస్ట్ అయితే ట్వీట్ లాగా. సో ఈ పోస్ట్ని మన బీ నెట్వర్క్ అఫీషియల్ వాళ్ళైతే రీట్వీట్ వేయడం జరిగింది. రీట్వీట్ అయితే వేయడం అయితే జరిగింది. సో ఇది నిజం అర్థం చేసుకోవాలండి. మనకైతే మెయిన్ నెట్ అనేది వెరీ సూన్ అని చెబుతున్నారు. సో మనకైతే మ్యాక్సిమం రెండు వేల ఇరవై ఆరులోనే ఈ యొక్క కాయిన్ అయితే మనకైతే లిస్టింగ్ అయితే ఉంటుంది. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లోనే బీ కాయిన్ అయితే మ్యాక్సిమం మనకైతే లిస్టింగ్ అయితే ఉంటుంది. టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ అయితే కన్ఫర్మ్ ఇంకా, కానీ రెండు వేల ఇరవై ఆరులో రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయని మనకైతే ఇక్కడ హింట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ పాయింట్ ఖచ్చితంగా మీరు అందరూ కూడా గమనించాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోండి. అది ఏ విధంగా చేయాలో కూడా నేను లాస్ట్లో చెబుతానండి, వెయిట్ చేయండి. ఇంక దాంతోపాటు ఇదండి మనకి ఇక్కడ white paper version one point టూలో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో మనం చూసినట్లయితే ఎవరైతే బీ నెట్వర్క్లో రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ చేసుకుంటారో వాళ్ళందరికీ సైన్అప్ బోనస్ కింద ఒక బీ కాయిన్ అయితే ఫ్రీగా ఇస్తారు. ఒక బీ కాయిన్ మాత్రమే ఫ్రీగా ఇస్తారు. కానీ ఇక్కడ చూసినట్లయితే కొత్త వినియోగదారుల కోసం ప్రారంభ బ్యాలెన్స్ పెరుగుదల, కొత్త వినియోగదారుల కోసం ప్రారంభ బ్యాలెన్స్ పెరుగుదల, కొత్తగా వచ్చిన వారు కొత్తగా వచ్చిన వారికి ఇప్పుడు ఎనభై ఎనిమిది బీ కాయిన్స్ అయితే ప్రారంభ బ్యాలెన్స్ను అందుకుంటారు. ఈ సర్దుబాటు ఆన్ బోర్డింగ్ అనుభవాన్ని మెరుగుపరచడానికి, తక్షణ ప్రయోజనాన్ని అందించడానికి మరియు ప్రారంభం నుండి నెట్వర్క్లో పాల్గొనడానికి సులభతరం చేయడానికి అయితే రూపొందించబడింది. కొంచెం యాక్టివ్నెస్ ఉండాలి, కమ్యూనిటీకి బాగుండాలి. ఇంక దాంతోపాటు చూసినట్లయితే వీళ్ళ గ్రోత్ అనేది కనిపిస్తుంది అనే పాయింట్ మనకు వెలగాలంటే నేను ఖచ్చితంగా స్టార్టింగ్ డేస్లో ఎవరైతే కొత్త యూజర్ ఉంటారో తను లాస్ట్లో వచ్చినా సరే, లిస్టింగ్ టైంకి వచ్చినా సరే తనకు మాత్రం ఖచ్చితంగా ఒక ఎనభై ఎనిమిది కాయిన్స్ వరకు ఇద్దాము అనే ఉద్దేశంలో ఉన్నారండి. సో గతంలో వాళ్ళందరికీ ఇక్కడ జస్ట్ వన్ కాయిన్ మాత్రమే మనకైతే సైన్ అప్ బోనస్ అయితే ఇచ్చారు. కానీ రీసెంట్గా మనం వీడియోస్ చేయడం ఎప్పుడైతే మొదలుపెట్టానో ఆ టైం నుంచి చూసినట్లయితే అలా కొత్త వాళ్ళందరూ కూడా ఎనభై ఎనిమిది కాయిన్స్ వచ్చినట్లుగా మనకైతే రిపోర్ట్ అయితే ఇచ్చారు. మన వాళ్ళందరూ కూడా నేను చెక్ చేశాను, వాళ్ళందరూ కూడా సరే మనకి మీరు వన్ కాయిన్ అన్నారు, ఎయిటీ ఎయిట్ ఇచ్చారంటే కనుక్కున్నాను. ఎయిటీ ఎయిట్ కాయిన్స్ అయితే ఎప్పటి నుంచి అందరికీ కూడా కొత్త వాళ్ళకి సైన్ అప్ బోనస్ అయితే ఇస్తున్నారండి. సో వాటి యొక్క వర్త్ వాల్యూ మనం డైరెక్ట్గా ఇలా చెప్పకూడదండి, కానీ మంచి వాల్యూ అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు చూసినట్లయితే సవరించిన ఆధారిత సంపాదన నమూనా, స్థిరమైన టోకెన్ ఆర్థిక వ్యవస్థ నిర్ధారించడానికి చురుకైన బృందం సభ్యుల నుండి పొందిన సంపాదన బోనస్ను పునర్నిర్మించారు. బోనస్ స్థిర రేటు నుండి సమయ ఆధారిత తగ్గుతున్న మోడల్కు మారుతుంది. సో ఇక్కడ ఎలాగో మైనింగ్ రేట్ అనేది తగ్గింది కాబట్టి సైన్ అప్ బోనస్ బోనస్ అయినా కొంచెం ఎక్స్ట్రా ఇద్దాము, వాళ్ళు కొంచెం యాక్టివ్నెస్ ఉంటుంది, వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు ఉద్దేశంతోనే ఈ విధంగా ఇవ్వడం జరుగుతుందండి. సో ఒక చిన్న విషయం చెప్తున్నారు కింద, మొదటి సంవత్సరం వినియోగదారులకు మొదటి సంవత్సరం వినియోగదారులకు బోనస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వద్ద కొనసాగుతుంది. ఆరు సంవత్సరాల తర్వాత రేటు క్రమంగా జీరో పర్సెంట్కి అయితే తగ్గుతుంది. సో చూసినట్లయితే ఇంకా వన్ ఆర్ టూ ఇయర్లో చూసినట్లయితే మైనింగ్ రేటు కూడా అద్భుతంగా తగ్గుతుందండి. అద్భుతంగా అంటే పెరుగుతుంది అనుకోకూడదు, ఇక్కడ తగ్గుతుంది. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ లిస్టింగ్ అయిందంటే చాలా చాలా డంప్ అయితే అవుతుంది మైనింగ్ వాల్యూ చూసినట్లయితే. సో మనకి రేట్ అనేది బాగా తగ్గిపోతుంది. కాయిన్ రేట్ కాదండి నేను చెప్పేది, మైనింగ్ రేట్ అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మనకి లిస్టింగ్ అయిన తర్వాత ఏ విధంగా విత్డ్రా పెట్టుకోవాలి అవన్నీ కూడా one by one one by తెలుసుకుందామండి. ఇంకో విషయం, మనకైతే కేవైసీ స్లాట్ అనేది త్వరలో రాబోతుంది. కేవైసీ స్లాట్ అయితే మనకి త్వరలో రాబోతుందండి. అందరూ కూడా రెడీగా ఉండండి. అది వచ్చిన వెంటనే నేను కేవైసీ చేసుకొని మీ అందరూ కూడా ఏ విధంగా చేసుకోవాలి నేను ఖచ్చితంగా చెబుతానండి. మనకి దాని గురించి అయితే బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ప్రజెంట్ అయితే స్లాట్ క్లోజ్ చేశారు, అందరికీ తెలిసిన విషయమే. స్లాట్స్ మనకు ఓపెన్ చేసుకోబోతున్నారు త్వరలోనే. మనందరం కూడా కేవైసీ చేసుకుని సిద్ధంగా ఉందామండి. అది నేను చెబుతాను, మీరైతే మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అవడం సరిపోతుంది. దాంతోపాటు ఇక్కడ చూడండి, మనకి డిఈఎక్స్ ఉందని చెప్పాను కదండి, అదే మన డీసెంట్రలైజ్ ఎక్స్చేంజ్ అండి. సో పైన మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి హే బిలీవర్స్, డిఎక్స్ ఇప్పుడు అధికారికంగా అందుబాటులోకి వచ్చిందని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాము. ఇంకా చూసినట్లయితేనండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖే మనకైతే డిఎక్స్ అనేది రీసెంట్గా స్టార్ట్ అయింది. ఎప్పుడో వచ్చిందేం కాదండి. మనం ఎప్పుడైతే ఒక యాప్ని దిగామో, మార్కెటింగ్ చేస్తున్నామో, మైనింగ్ చేస్తున్నామో అప్పుడే దీంట్లో అయితే నూతన మార్పులు, కొత్త మార్పులు కూడా రావడం జరుగుతుందండి. సో చూసినట్లయితే అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అయితే మనకి సొంత ఎక్స్చేంజ్, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ కూడా మనకైతే రావడం అయితే జరిగిందండి. అక్టోబర్ ముప్పై ఒకటి వచ్చిన పోస్ట్ అండి ఇది. సో చూసినట్లయితే మనకు ఒక డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి మన కాయిన్ వాల్యూ మార్కెట్లో బాగా పర్ఫామ్ చేయడానికి అయితే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి.
సో నేను ఒకటే చెబుతున్నాను, మీరు కుదిరినన్ని కాయిన్స్ ఇప్పుడే సంపాదించుకోండి. మైనింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి బాగా చేస్తున్నారు. దాంతోపాటు లిస్టింగ్ అయిన తర్వాత అండి అది చాలా చాలా తక్కువ మాత్రమే వస్తుంది. ఎవరైతే లిస్టింగ్ లోపు ఎక్కువ కాయిన్స్ సంపాదించుకుంటారో వారు ఖచ్చితంగా అదృష్టవంతులండి, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంక దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితేనండి, మీరు ఇప్పుడు ఏం చేయగలరు ఇక్కడైతే ఉంది. అధిక పనితీరు గల నాణ్యాలను గుర్తించండి, నిజ సమయంలో అతిపెద్ద రోజువారీ ట్రాక్ చేయండి. సో ఇక్కడైతే క్రిప్టో ట్రాన్సాక్షన్ మొత్తం చేసుకునే అవకాశం మనకి ఇస్తారండి. సో అది మీరు గమనించాలి. మనకి మార్కెట్ అనేది ఏ విధంగా మూవ్ అవుతుంది, మార్కెట్ డేటా మొత్తం మనమైతే చాలా అంటే చాలా సింపుల్గా తెలుసుకోవడం కూడా అవకాశం ఉంటుందండి. డిఎక్స్ అంటే మన బైనాన్స్ లాగా డీసెంట్రలైజ్ ఎక్స్చేంజ్ అండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మన వాళ్ళకి ఎలాగో బైనాన్స్ వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా ఉంది కాబట్టి మన యొక్క కాయిన్ వాల్యూ మార్కెట్లో బాగా పర్ఫామ్ చేయడానికి అయితే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. సో మీకు కూడా ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి మనమైతే యాప్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో వచ్చిన మార్పులు చూద్దాం ఒకసారి. సో చూడండి, ప్రజెంట్ అయితే నా బ్యాలెన్స్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కాయిన్స్ అయితే ఉన్నాయి. పదమూడు వేల కాయిన్స్ వరకు అయితే నా దగ్గర ఆన్ the spot అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మీరు బూస్ట్ ఆప్షన్ ద్వారా గ్రీన్ బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ ఆప్షన్ అనేది ట్వంటీ టైమ్స్ యూస్ చేయొచ్చండి. ప్రతిరోజు కూడా ఇరవై సార్లు ఉపయోగించుకొని మీ మైనింగ్ స్పీడ్ అయితే మీరు పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. నేనైతే ఇరవైకి ఇరవై యాడ్స్ కంప్లీట్ చేశాను కాబట్టి నాకైతే పర్ అవర్కి అయితే ట్వంటీ పాయింట్ ఫోర్ కాయిన్స్ అయితే నాకైతే వస్తున్నాయి. దాంతోపాటు కొంచెం టీమ్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఈ విధంగా రావడం జరుగుతుందండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సరేనండి, మీరైతే ఎక్కువ మందిని రెఫర్ చేయడానికి ట్రై చేయండి. మీకు కుదిరినట్లయితేనే రెఫర్ చేయడానికి కూడా ట్రై చేయండి. సో మీ మైనింగ్ స్పీడ్ పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. వన్ కాయిన్ వర్త్ వాల్యూ మనకి ఎంత ఉండొచ్చు అనే ఒక టాపిక్ గురించి కూడా ఆలోచిస్తున్నానండి. అది మనకి పాయింట్ ఆఫ్ వ్యూ అదేవిధంగా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ నేను మాట్లాడతాను. వన్ కాయిన్ వాల్యూ కూడా మనకైతే మనం ఊహించినట్టుగానే మంచిగానే ఉండబోతుందండి. సో అది మీరు ఖచ్చితంగా గమనించాలి. అయితే కింద చూడండి ఒకసారి, home, wallet, play, A I, explore కనిపిస్తుంది కదా, ఒకసారి వ్యాలెట్లోకి రండి. ఇక్కడైతే ఒక వ్యాలెట్ని మనంతకు మనమైతే క్రియేట్ చేసుకోవాలి. సేమ్ మన రూబీ నెట్వర్క్లో లాగా, అదేవిధంగా మన టిక్కాయిన్లో టెస్ట్ నెట్ లాగా సేమ్ అదేవిధంగా చేసుకోబోతున్నామండి. ఈ వీడియో అయితే త్వరలోనే వస్తుంది, మీరు వెయిట్ చేయండి. పైన మీరు చూసినట్లయితే బ్లాక్ చైన్ వ్యాలెట్ అయితే ఉంది. దాని పక్కన కుడివైపు చూసినట్లయితే మీకు అయితే డిఈఎక్స్ అయితే కనిపిస్తుంది. డిఎక్స్ చూడండి ఒకసారి. అక్కడ చూసినట్లయితేనండి మన డీసెంట్రలైజ్ ఎక్స్చేంజ్ మనకైతే ఓపెన్ అవుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి క్రిప్టో కాయిన్ మనకైతే ఇక్కడ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి కాయిన్ యొక్క డీటెయిల్స్, దాని యొక్క వర్త్ వాల్యూ, దాని యొక్క ట్రేడింగ్ వాల్యూ ఏ విధంగా ఉంది, అవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు అండి. సో మీకు కూడా ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి మనకి అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. బిట్ కాయిన్ యొక్క వాల్యూ ఎంత ఉంది, అన్ని కాయిన్స్ యొక్క సమాచారం మనకైతే ఉంటుందండి. సో మీకైతే ఖచ్చితంగా ఇది అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా కుదిరినట్లయితే ఒకసారి టెస్ట్ చేయండి. దాన్ని బట్టి మీకు కూడా ఒక ఆన్సర్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి దీంట్లో వ్యాలెట్ ఏ విధంగా రెడీ చేయాలి, దాంతోపాటు కేవైసీ ఎలా చేయాలి, అవన్నీ కూడా one by one one by one మన ఛానల్ వీడియోస్ వస్తాయండి. మీరు కొంచెం వెయిట్ చేయండి, అవన్నీ వస్తాయి. దాంతోపాటు మనకైతే రేపు ఇంకొక స్ప్రౌట్ ఈవెంట్ ఉంది కాబట్టి దాని గురించి డెప్త్ న్యూస్తో డెప్త్ వీడియో ఖచ్చితంగా రాబోతుంది. రేపైతే మీరు వెయిట్ చేయాలి.
సో దాంతోపాటు అందరూ కూడా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి కాయిన్ కూడా వర్తే, ప్రతి కాయిన్ కూడా వర్తేనండి. సో నేను చెబుతున్నాను, లిస్టింగ్ అయినప్పుడు అందరూ సమానంగా ఉండి ఇన్కమ్ అనేది అందరం కూడా ఈక్వల్గా తీసుకోవాలని ఉద్దేశం చెబుతున్నానండి. అందరూ కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఉంటే అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు కుదిరినట్లయితే టీం చేసుకోండి మైనింగ్ స్పీడ్ కోసం. లేదు అనుకుంటే మీరు సెల్ఫ్గా అయినా పర్వాలేదు మైనింగ్ అయితే చేసుకోండి, ఇబ్బంది లేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.